అయితే ఇప్పుడు అల్లు అర్జున్ చేయబోతున్న ఈ మూవీ ఎలా ఉంటుంది, ఎంత పెద్ద సెన్సేషన్ అవుతుంది అనేది కూడా ఒక లెక్క వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీని ఐదు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్నారని, ఈ మూవీ ఒక అడ్వెంచర్, అదేవిధంగా ఒక డాన్ చుట్టూ తిరిగే కథతో రూపొందుతుంది. అదేవిధంగా సైన్స్ ఫిక్షన్ కూడా ఈ మూవీలో ఉంటుందని talk. Hi friends, Allu Arjun movie నుంచి బిగ్ అప్డేట్ రావడం జరిగింది. పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ ఏ మూవీ చేస్తారనే దాని గురించి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే అల్లు అర్జున్ పుష్ప టూ తర్వాత అట్లీ దర్శకత్వం వహిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. అయితే అట్లీ మూవీని సైన్స్ ఫిక్షన్, అడ్వెంచర్, అదేవిధంగా ఒక డాన్ చుట్టూ తిరిగే కథతో ఈ మూవీ రూపొందుతుందని, అయితే ఈ మూవీ ఐదు వందల కోట్ల బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కుతుందని ఒక టాక్ నడుస్తుంది. అయితే ఈ మూవీ గురించి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్కి వచ్చిన క్రేజ్ మనం చూసుకున్నట్టయితే బాహుబలి రికార్డులు కూడా అల్లు పుష్ప టూ అనేది బ్రేక్ చేయడం జరిగింది. అలాంటి ఒక సినిమా తర్వాత అల్లు అర్జున్ తీస్తున్న మూవీ అది కూడా అట్లీ దర్శకత్వంలో వస్తుందంటే మనం చూసుకోవచ్చు ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే అట్లీ ఇంతకుముందు మూవీ చూసుకున్నట్టయితే ఒక రేంజ్లో ఉంటాయి, కంటెంట్ అవ్వచ్చు, డైరెక్షన్ అవ్వచ్చు, ఏ విధంగా ఉంటాయో మనం ప్రత్యేకించుకుని చెప్పుకోని అవసరం లేదు. అయితే అల్లు అర్జున్ యాక్టింగ్కి, తన యొక్క డ్యాన్స్కి ఈ మూవీ ఎలా ఉంటుంది అనేది మనం అనేది ఒక క్వశ్చన్ మార్క్ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అల వైకుంఠపురం తరువాత అదేవిధంగా పుష్ప వన్, పుష్ప టూ ఎంత మంచి హిట్ అయ్యాయి, ఎంత సెన్సేషన్ హిట్ అయ్యాయి మనం వేరేగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఉన్న పాన్ ఇండియా హీరోలు అందరూ రాజమౌళి వల్ల పాన్ ఇండియా హీరోలు అయినా మనం చెప్పుకోవచ్చు. అయితే రాజమౌళి లేకుండానే ఒక తన ఓన్గా పాన్ ఇండియా స్టార్గా అయ్యాడంటే టాలీవుడ్లో ఏకైక హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది అల్లు అర్జున్ మనం చెప్పుకోవచ్చు. అయితే ఎంత మంచి తన ఓన్ టాలెంట్తో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన అల్లు అర్జున్కి ఇప్పుడు ఉన్న క్రేజ్తో నెక్స్ట్ వస్తున్న సినిమా అనేది ఏ రేంజ్లో ఉంటుందని మనం వేరేగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అదే విధంగా మనం చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఈ మూవీ గురించి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒక పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ చేస్తున్న మూవీ, అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇంతకు ముందుతో పోల్చుకుంటే అల్లు అర్జున్ యాక్టింగ్ కూడా చాలా మంచి ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. యాక్టింగ్ కూడా తను తోపు అనిపించుకో అనిపించుకున్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే డ్యాన్స్లో అల్లు అర్జున్ పోటీ వచ్చే హీరోలే ప్రజెంట్ లేరని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ చేయబోతున్న ఈ మూవీ ఎలా ఉంటుంది, ఎంత పెద్ద సెన్సేషన్ అవుతుంది అనేది కూడా ఒక లెక్క వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీని ఐదు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్నారని మన టాక్ వినిపిస్తుంది. అయితే ఈ మూవీ ఒక అడ్వెంచర్, అదేవిధంగా ఒక డాన్తో ఒక డాన్ చుట్టూ తిరిగే కథతో రూపొందుతుంది. అదేవిధంగా సైన్స్ ఫిక్షన్ కూడా ఈ మూవీలో ఉంటుందని టాక్ వినిపిస్తుంది. అయితే ఇన్ని కేటగిరీలు ఒక మూవీలో ఎలా ఉంటుంది, అదేవిధంగా అల్లు అర్జున్ని అట్లీ ఎలా హ్యాండిల్ చేస్తాడు, తనని స్క్రీన్పై ఎలా చూపిస్తాడు అనేది కూడా క్వశ్చన్ మార్క్. ఎందుకంటే అల్లు అర్జున్ యాక్టింగ్ కానీ ఇంకేమైనా చూసుకున్నా ఒక రేంజ్లో ఉన్నాయి, ప్రజెంట్ ఒక ట్రెండింగ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరుస పెట్టి అన్ని హిట్లతోనే వచ్చాడు అల్లు అర్జున్ కాబట్టి తన్ని ఎలా హ్యాండిల్ చేస్తాడు, ఈ స్టోరీ ఎలా ఉంటుంది, ఈ సినిమా కానీ హిట్ అయితే అల్లు అర్జున్ రేంజ్ మరో లెవెల్లో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.